భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను నేడు దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటూ ఆ మహనీయునికి ఘన నివాళులర్పిస్తున్నారు. సంఘ సంస్కర్తగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన బిఆర్ అంబేద్కర్ అంబేద్కర్ జీవిత విశేషాలపై దూరదర్శన్ అందిస్తున్న ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
భారత స్వాతంత్ర్య పోరాట కాలంలో బహుముఖ ప్రజ్ఞాశాలిగా, న్యాయవాదిగా, సామాజిక కార్యకర్తగా, ఆర్థికవేత్తగా, న్యాయశాఖ మంత్రిగా, రాజకీయ నాయకుడిగా ఇలా ఎన్నో బాధ్యతలను నిర్వర్తించారు భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున మధ్యప్రదేశ్లోని మౌ గ్రామంలో రామ్జీ మాలోజీ సత్పాల్ సీమాబాయికి పద్నాలుగవ సంతానంగా జన్మించారు. చిన్నప్పటి నుంచే కుల వ్యవస్థ అకృత్యాలకు గురయ్యారు. పాఠశాలలో కుల వివక్ష కారణంగా చేదు అనుభవాలు ఎదుర్కొన్న అంబేద్కర్ తరగతి గదిలో కాకుండా బయట కూర్చునేవారు. దాహం వేస్తే నీరు తాగాలన్నా ఎన్నో ఆంక్షలు, వివక్షను చవిచూశారు. అంబేద్కర్ పాఠశాల, కళాశాల విద్యలో మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించారు. దీంతో అప్పటి బరోడా రాజు గాయిగ్వార్ అంబేద్కర్కు చదవడానికి స్కాలర్షిప్ అందించారు. ఈ స్కాలర్షిప్తో అంబేద్కర్ అమెరికా, బ్రిటన్, జర్మనీలో విద్యనభ్యసించారు. కొలంబియా విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీతో పాటు పీహెచ్డీ చేసిన అంబేద్కర్ ఆ తర్వాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అర్థశాస్త్రంలో డాక్టర్ ఆఫ్ సైన్స్ను పూర్తి చేశారు. పరిశోధకుడిగానే అందరికీ తెలిసిన ఆయన ప్రముఖ ఆర్థికవేత్త అని కొందరికే తెలుసు. కుల వ్యవస్థపై అంబేద్కర్ ఎంతో పోరాటం చేశారు. బావిలో నీళ్లు తాగడానికి అర్హత లేదంటూ ఆ రోజుల్లోనే నిమ్నజాతుల వారిని దూరంగా పెట్టడంతో వారితో కలిసి నేరుగా పోరాటం చేసి నీరు తాగే హక్కు ఉందని పోరాడి సాధించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ మొదటి న్యాయశాఖ మంత్రిగా సేవలందించారు. భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ రూపొందించారు. అంబేద్కర్ ఆర్థిక రంగంపై చేసిన ఉపన్యాసాలు, పరిశోధనలు, రాసిన గ్రంథాలు నేటికీ ఆచరణీయం. ఆర్థిక పురోభివృద్ధికి ఆయన చేసిన సేవలు, పలు సూచనలు, సలహాలు ఎంతో విలువైనవి. ఇందుకు సంబంధించి మూడు పరిశోధనా గ్రంథాలతో పాటు వ్యాసాలు, ఉపన్యాసాలు చేశారు.
భారతదేశం నుంచి విదేశాలకు వెళ్లి అర్థశాస్త్రంలో డాక్టరేట్ పొందిన మొదటి వ్యక్తిగా అంబేద్కర్ గుర్తింపు పొందారు. కుల వివక్ష, అంటరానితనం వంటి సమస్యలను ఆర్థిక కోణంలో చూడాలని మొదటిసారిగా ప్రస్తావించిన అంబేద్కర్ ద్రవ్య ఆర్థిక వ్యవస్థ, the problem of rupee, its origin and సొల్యూషన్లో పలు ఆర్థిక ద్రవ్యపరమైన అంశాలను ప్రస్తావించారు. నేడు దేశం ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు నాటి అంబేద్కర్ ఆలోచనలు, సూచనలు నేటికీ ఆమోదయోగ్యమైనవి. ఆర్థిక రంగంలో అంబేద్కర్ దార్శనికత నేటికీ ఆచరణీయం. ఆర్థిక రంగానికి ఆయన చేసిన సేవలు ఎనలేనివి. కేంద్ర రాష్ట్ర ఆర్థిక సంబంధాల్లో అంబేద్కర్ చేసిన సూచనలు, సలహాల కారణంగా ప్లానింగ్ కమిషన్ ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో భారత్లో పర్యటించిన Royal Commission on India Currency and Finance కమిషన్కు సమర్పించిన పత్రంలో దేశానికి ఒక కేంద్రీయ బ్యాంకు ఉండాలని అంబేద్కర్ కోరారు. దీని ఫలితంగానే పంతొమ్మిది వందల ముప్పై ఐదు మార్చి ఐదున రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్థాపించబడింది. అంబేద్కర్ ఎంత దార్శనికులంటే వరదలు, కరువులు, విద్యుత్ కొరత, సాగునీరు వంటి సమస్యలు తీరాలంటే బహుళార్థక ప్రాజెక్టులు నిర్మించడం ఒకటే పరిష్కారమని భావించారు. ఇందులో భాగంగానే బీహార్, బెంగాల్లో మొట్టమొదటి బహుళార్థ సాధక ప్రాజెక్ట్ దామోదర్ వ్యాలీ నిర్మాణానికి నాంది పలికింది. నేషనల్ పవర్ గ్రిడ్ స్థాపన వెనుక అంబేద్కర్ కృషి ఎంతో ఉంది. దక్షిణ భారతదేశంలో నదుల అనుసంధానం జరగాలని అంబేద్కర్ ఆనాడే ప్రతిపాదించారు. అలాగే కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. మహిళా కార్మికుల ప్రసూతి సెలవుల కోసం అంబేద్కర్ పోరాటం చేశారు. పనిచేసే సమయాన్ని పన్నెండు గంటల నుంచి ఎనిమిది గంటలకు తగ్గించారు. అంబేద్కర్ ఆశయాల సాధన దిశగా కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. అంబేద్కర్కు నివాళిగా ఆయన దేశానికి అందించిన సేవలను స్మరిస్తూ ఆయన జన్మించిన స్థలం మౌ, విద్యాభ్యాసం సమయంలో లండన్లో ఆయన బస చేసిన ప్రాంతం, నాగపూర్లో దీక్షాభూమి, ఢిల్లీలో మహాపరినిర్యాణ స్థలం, ముంబైలో చైత్యభూమిని పంచతీర్థాలుగా అభివృద్ధి చేసింది. చిన్న వయసు నుంచే బౌద్ధ మతంపై ఆసక్తితో బౌద్ధాన్ని స్వీకరించారు. బౌద్ధం ప్రాముఖ్యాన్ని చెబుతూ Ambedkar the Buddha and his Dhamma అనే పుస్తకాన్ని రచించారు. పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున అంబేద్కర్ మహాపరినిర్యాణం చెందారు.